హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemades, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసేసి స్పెషల్ అన్నమాట. అంటే మనం ఆల్మోస్ట్ ఆల్రెడీ అన్ని ఐటమ్స్ అనేది మన షాప్లో హోల్సేల్గా లభిస్తాయని తెలుసు కదా. ఈ రోజు మనం కొత్త కలెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. దుప్పట్లు దుప్పట్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే ఈ ఐటమ్ కూడా మన దగ్గర హోల్సేల్లో లభిస్తాయని కస్టమర్లు తెలియటానికే అనమాట. మనం ఎక్కువగా టాప్స్, ఇన్నర్ వేర్స్, నైట్ డ్రెస్సులు, నైటీస్ ఇవే కదా. అంటే షాప్కి వచ్చిన వాళ్ళకి తెలుసు, రీసేలర్స్కి వస్తే వాళ్ళకి తెలుసు దుప్పట్లు కూడా ఉంటాయి. ఇప్పుడు ఆన్లైన్ కస్టమర్స్కి కూడా తెలియాలని చెప్పేసి నేను వీడియో సెండ్ చేస్తున్న ఐటమ్ మన దగ్గర ఏ ఏ ఐటమ్స్ మోడల్స్ హోల్సేల్లో లభిస్తాయి అనేది కస్టమర్స్కి తెలియటానికి అనేది సెండ్ చేస్తున్నాను అనమాట. అన్నిటితో పాటు ఇది కూడా మన దగ్గర హోల్సేల్గా లభిస్తుంది అన్నమాట. ఇది షోలాపర్ దుప్పట్లు అండి. హోల్సేల్ వాళ్ళకి మూడు వందల రూపాయలు పడుతుంది, రిటైల్ వాళ్ళకి మూడు యాభై పడుతుందండి. చెప్పాను కదా, ఏదైనా వేరియేషన్ అనేది ఫిఫ్టీ రూపీస్. హోల్సేల్ వాళ్ళు మినిమం ఐదు పీసెస్ అనేది తీసుకోవాలంటే ఐదు దుప్పట్లు ఇలాగా మినిమం ఐదు దుప్పట్లు అనేది తీసుకోవాలండి. ఇలా ఐదు పీసెస్ బండిల్ వస్తుంది. ఇలా ఐదు పీసెస్ బండిల్ తీసుకుంటేనే ఒక దుప్పటి వచ్చి మూడు వందల రూపాయలు మీకు హోల్సేల్లో ప్రొవైడ్ అవుతుంది. మీరు నాలుగు తీసుకున్నా కూడా రేట్ అయితే రాదండి, మూడు యాభై పడుతుంది. మీరు ఐదుగా తీసుకుంటే అది సెట్ వైజ్ హోల్సేల్ అనమాట. లేదు మేడం మాకు ఒక దుప్పటి కావాలి అన్నారనుకోండి, మూడు యాభై పడుతుంది. దీంట్లోని కలెక్షన్ అని చూపిస్తున్నాను. ఒక్కసారి ఒక్కటంటే దుప్పటి లెంత్ వీడియోలో కనపడదు కాదు కాబట్టి నేను కొద్దిగా ఓపెన్ చేసి డిజైన్స్ అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ వస్తుంది, ఇలా వస్తుంది అనమాట డిజైన్ అనేది ఇలా వస్తుంది అనమాట మీకు.
ఇది ఇంకా తీస్తే ఇప్పుడు ఎంత లెంత్ వచ్చిందో అంత లెంత్ వచ్చింది.
ఇంకా చాలా వస్తుంది, వీడియోకి లెంత్ రాదు కాబట్టి నేను లోపల బయట మీకు డిజైన్ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది షోలాపూర్ దుప్పట్లు అనమాట. ఓన్లీ హోల్సేల్ వాళ్ళకైతే మూడు వందలు, రిటైల్ వాళ్ళకైతే మూడు యాభై అండి. మనం చెప్తున్నా కదా, క్లారిటీగా అనేది మెన్షన్ చేస్తున్నా. అంటే మన దగ్గర ఈ ఐటెం కూడా హోల్సేల్లో లభిస్తుంది అందరికీ తెలియటానికి అనమాట. షాప్కి విజిట్ చేసిన వాళ్ళకి ఓకే, కొత్త వాళ్ళకి కూడా తెలియాలి కదా ఆన్లైన్ వాళ్ళకి, అందుకని ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ రోజు దుప్పట్లు అనమాట స్పెషల్. అన్నీ అయితే ఇలాగ ఓపెన్ చేసి చూపించాలని మీకు పైన డిజైన్స్ ప్యాటర్న్స్ అనేది చూపిస్తాను చూడండి. ఇది ఒక డిజైన్ అనమాట. కొన్ని మోడల్స్ అనేది సెండ్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు కొద్దిగా స్టాక్ అనేది చూపిస్తే ఇంకా కావాల్సినంత స్టాక్ అయితే ఉందంటే అన్ని వీడియోలో లెంత్ అయింది కాబట్టి ఇలా చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకు పెట్టుకోండి. రిటైల్ వాళ్ళు, హోల్సేల్ వాళ్ళకైతే మాత్రం మినిమం ఫైవ్ అనేది తీసుకోవాలండి.
ఇదిగోండి, ఇలా మోడల్స్ అనేవి చూపిస్తున్నాను అనమాట. చూడండి, మీకు డిజైన్స్ అని తెలిస్తే మీకు ఏదైనా ఐటమ్ వచ్చినా పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. షోలాపూర్ దుప్పట్లు మినిమం కొన్ని మోడల్స్ అనేది సెండ్ మీరు అది గమనించగలరు. చాలా చాలా మోడల్స్ అయితే డిజైన్స్ కూడా అవైలబుల్ గలవు. షోలాపూర్ దుప్పటి అనేది మన కస్టమర్లు అందరికీ తెలిసిందే కదా. ఇంట్లో యూజ్ చేసుకున్న వాళ్ళకు కూడా పాసిబుల్ గా రేట్ అనేది మూడు యాభై. అదే విడిగా యాభై, ఐదు వందలు అలా అమ్ముతారు. హోల్సేల్ కాబట్టి హోల్సేల్ అండ్ రిటైల్ వాళ్ళకు కూడా పాసిబుల్ రేట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఫిఫ్టీ రూపీస్ తేడాతో హోల్సేల్ అయితే మూడు వందలు, రిటైల్ వాళ్ళకైతే మూడు యాభై. కానీ హోల్సేల్ అయితే మినిమం ఫైవ్ తీసుకోవాలండి. ఇవన్నీ కూడా అదే పడుతుందండి. చక్కగా మీరు నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. ప్రతి డిజైన్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నానండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కాదు, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్ పేనే. మీ
షోలాపూరే కాక ఇంకా వేరే ఏమన్నా
చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఆరు ఇంటూ ఆరు, నాలుగు ఇంటూ ఆరు దుప్పట్లు, బెడ్షీట్స్ కలవు, దుప్పట్లు కావాలి, మీడియం రేట్ దుప్పట్లు కావాలి, అన్నీ ఉన్నాయి.
అవి కూడా ఒక వీడియో పెడతాను.
ఆ అది కూడా వీలు చూసుకొని ఒక వీడియో పెడతానండి. నాకు లేజర్ టైం కుదరాలి కాబట్టి కుదిరినప్పుడల్లా మన దగ్గర ఉన్న ఐటమ్ అనేది సెండ్ చేస్తున్నాను. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి వీడియోతో కలుద్దాం.